Tollywood senior hero megastar Chiranjeevi గారు ఇటీవలే ఇండియన్ సెకండ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డైన పద్మవిభూషణ్కి ఎంపికైన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ అవార్డు అందుకోవడంతో ఇండస్ట్రీలోని వ్యక్తులు, అభిమానులు చిరుకు సత్కారం చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే అమెరికాలో ఉన్న అభిమానులు చిరంజీవి గారిని ఘనంగా సత్కరించడం కోసం అక్కడ ఒక గ్రాండ్ ఈవెంట్ని ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ ఆధ్వర్యంలో ఈ సత్కార వేడుక ఘనంగా జరిగింది. ఇక ఈవెంట్లో చిరంజీవి గారు మాట్లాడుతూ తనకి padma vibhushan award వచ్చినందుకు, అలాగే తనని ఇంతలా అభిమానిస్తున్న ప్రేక్షకుల అభిమానం తనకి అవార్డుని దొరికినందుకు ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అమెరికాలో megastar chiranjeevi గారి సన్మానం గురించి టాలీవుడ్ హీరోలు స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా హీరో నందమూరి నటసింహం బాలకృష్ణ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్, ఆయన నా మిత్రుడిని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది నాకు. ఈరోజు అమెరికాలో ఒక తెలుగువాడికి దక్కిన గౌరవం అద్భుతం అంటూ అన్నారట బాలయ్య గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే త్వరలోనే టాలీవుడ్ ఫిల్మ్ కౌన్సిల్ ఘనంగా ఓ సత్కార సభను చేయబోతున్నారట megastar chiranjeevi గారికి. ఈవెంట్కి ఇండస్ట్రీలోని హీరోలు, స్టార్ మేకర్స్ అంతా కూడా వచ్చేలా నిర్మాత దిల్ రాజు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈవెంట్ కోసం మెగా అభిమానులు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈవెంట్లో మెగా హీరోలతో పాటు ఇతర హీరోలను కూడా ఒకే వేదికపై చూడొచ్చని క్యూరియాసిటీతో ఉన్నారు.